Hi hello this is Shaila, welcome back to Vibrant. Sreeleela మీద పెళ్లి సందడి టైంలో ఎవ్వరికీ అంత హోప్స్ లేవు. కన్నడ నుంచి తెలుగులోకి వచ్చిన ఈ భామ పెళ్లి సందడితో మెప్పించింది. ఆ సినిమా ఫ్లాప్ అయినా కూడా రాఘవేంద్రరావు మార్క్ గ్లామర్ను చూపించడంతో శ్రీలీలకు ఆఫర్లొచ్చాయి. అలా రవితేజ ధమాకా సినిమాతో శ్రీలీల తన ఎనర్జెటిక్ డాన్సులతో మెప్పించింది. శ్రీలీల డాన్సులు, పాటల వల్లే ధమాకాకు ఆ రేంజ్ హిట్ దక్కింది. అయితే ఆ తర్వాత మళ్ళీ ఆ రేంజ్లో శ్రీలీల మెప్పించలేకపోయింది. ఆమె చేస్తున్న ప్రతి సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొడుతూనే వచ్చింది. స్కంద, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇలా అన్నీ కూడా డిజాస్టర్లుగానే నిలిచాయి. గుంటూరు కారం కూడా బాక్సాఫీస్ వద్ద మిశ్రమ ఫలితాన్ని రాబట్టింది. సినిమాల సంగతి పక్కన పెడితే కనీసం శ్రీలీల పర్ఫార్మెన్స్ ఏమైనా బాగుంటుందా అంటే అది ఉండదు. అన్ని సినిమాల పోస్టర్లు పక్కన పెడితే ఏ సినిమాలోని స్టిల్ అన్నది మాత్రం ఎవ్వరూ చెప్పలేరు. అంతా మొనాటనీ వచ్చేసింది. ఇక శ్రీలీల చేసిన వాటిల్లో కొంతలో కొంత బెటర్ ఏదైనా ఉందంటే అది బాలయ్యతో చేసిన భగవంత్ కేసరి సినిమానే. అందులోనే కాస్త నటించినట్టుగా అనిపిస్తుంది. యాక్షన్ సీక్వెన్స్తో మెప్పించింది. అది మినహా శ్రీలీల నుంచి ఎక్కడా కొత్తదనం కనిపించలేదు. అవే లుక్స్, అదే ఎక్స్ప్రెషన్స్, అవే స్టెప్పులు అంటూ శ్రీలీల ఆడియన్స్కు బోరింగ్గా మారింది. అసలు కథలు విని ఓకే చెబుతుందా, డబ్బుల కోసం సినిమాలు చేస్తుందా అన్నట్టుగా మారింది. రీసెంట్గా వచ్చిన రాబిన్ హుడ్ సినిమాను అసలు రష్మిక చేయాల్సింది, కానీ చివరకు శ్రీలీల అందులోకి వచ్చింది. రష్మిక తెలివిగా తప్పించుకుందా అన్నది ఇక్కడ తెలియడం లేదు. కానీ చివరకు శ్రీలీల బుక్ అయిపోయింది. శ్రీలీల కథ విని ఓకే చెప్పిందా, అసలు ఇలాంటి కథల్ని పాత్రల్ని ఎందుకు ఎంచుకుంటోంది అన్నది తెలియడం లేదు. ఇక శ్రీలీల ఖాతాలో రాబిన్ హుడ్ అనే మరో ఫ్లాప్ మూవీ పడింది. ఇంకా శ్రీలీల ఖాతాలో ఎన్ని ఫ్లాపులు రానున్నాయో. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వైబ్రెంట్.